Okay, right.
Adoni municipal engineering workers union అందరి తరఫున నా మీనాక్షి నాయుడు అన్న గారికి కృతజ్ఞత తెలుపుతున్నాం సార్. ఈరోజు మేము దాదాపు మే 7 నుంచి 32 రోజులు సమ్మె చేసినాం సార్. ఆ సమ్మెలో భాగంగా మన భూపాలన్న గారు వచ్చి మాకు సాంఘీభావం తెలిపి మీ సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతామన్నారు సార్. అన్నగారు వచ్చి ఆ రోజు మాకు సాంఘీభావం చాలా సంతోషకరం. ఇంతలోనే జీతాల విషయం కూడా మాకు కూటమి ప్రభుత్వము మాకు జీతం పెంచింది సార్. కానీ మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్. నా పేరు కృష్ణమూర్తి సార్. ఈరోజు మున్సిపల్ ఇంజనీర్ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్. పవన్ కళ్యాణ్ గారికి కూడా, అలాగే మున్సిపల్ శాఖ మినిస్టర్ నారాయణ గారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్.